Hi viewers, నిన్న మనం భువనగిరి హాస్టల్లో ఉన్నటువంటి భవ్యశ్రీ, వైష్ణవి ఎలా మరణించారు ఏంటి అన్నది మనకు తెలిసింది మాట్లాడుకున్నాం. బట్ అందులో పెట్టిన ఇమేజెస్లో కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ వైలేషన్ అన్నట్టుగా ఉన్నాయట. దాంతో వాళ్ళు ఏజ్ రిస్ట్రిక్టెడ్ అన్నారు. ఇక వీడియో కూడా తీసేశారు యూట్యూబ్లో. అందుకే అతను వీడియో చేయాలంటే ఒరిజినల్ ఇమేజ్ పెట్టాలంటే నాకు భయం అనమాట. లక్కీలీ స్ట్రైక్ పడలేదు అంతే. సో ఇక ఇప్పుడు దీనికి సంబంధించి మొత్తం న్యూస్ చెక్ చేశాను. ఎవరైతే భువనగిరి జోన్ డీసీపీ ఉన్నారు రాజేష్ చంద్ర, ఆయన ఏమన్నారంటే, దయచేసి ఇష్టం వచ్చిన రీతిలో వార్తలు ఎవరు ఇవ్వకండి, మీ ఊహాగానాలు అన్నవి ఇక్కడ రుద్దకండి. దానివల్ల ఏమైందంటే ఆల్రెడీ ఆ హాస్టల్ చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడతారు, కొత్తగా హాస్టల్స్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు. సరే నిజాలేంటో మీరు చెప్పండి అంటే ఆయన ఏమన్నాడంటే, చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ఉన్నాయి ఇందులో, నేను రివీల్ చేయలేను బయటికి, నేను కోర్టుకన్నీ సీల్డ్ కవర్లు ఇస్తా అన్నారు. ఇప్పుడు అసలు ఏమేమి వచ్చేసారు అన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ చేతికి వచ్చిందండి అన్నారు. ఇంకేం రావాలి? ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వాళ్ళ రూమ్లో దొరికినటువంటి కొన్ని ఆనవాళ్ళకు సంబంధించి ఏవైతే వస్తువులు సేకరించారో అవి, ఆ లెటర్ ఏదైతే ఉందో వాళ్ళు రాశారని అంటున్నారు, అది వీళ్ళదా కాదా, అది ఆ రిపోర్ట్ రావాలన్నారు. పోస్ట్ రిపోర్ట్ ఆల్రెడీ వచ్చిందన్నారు. ఓకేనా? ఇక ఇప్పుడు చూడండి, మొత్తం అందులో 112 మంది పిల్లలు ఉన్నారు. 3 నుంచి 10వ తరగతి వరకు అక్కడ చదువుకుంటారు. చనిపోయింది భవ్యశ్రీ, వైష్ణవి, ఇంకా 110 మంది. అందులో 16 మంది 10వ తరగతి వాళ్ళట. వీరిని నియర్ బై ఉన్నటువంటి వేరే హాస్టల్లో అడ్మిట్ చేశారు. ఎందుకు? అందులో ఉన్నటువంటి 110 మంది కూడా ఇంక్లూడింగ్ 10th class ఒక్కళ్ళు కూడా ఇక మా హాస్టల్ మేము ఉండమంటున్నారు, భయపడుతున్నారు. అండ్ వాళ్ళు వీళ్ళు వచ్చి క్వశ్చన్లు అడుగుతున్నారు వీళ్ళు, దాంతో వీళ్ళు ఇబ్బంది పడిపోతారు, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వార్డుని శైలజని సస్పెండ్ చేశారు కదా, దాంతో ఇన్ఛార్జిగా నియర్ బై ఉన్నటువంటి ఈ జూనియర్ కళాశాలకు సంబంధించి హాస్టల్గా వార్డెన్గా ఎవరైతే ఉన్నారో చంద్రకళ I think so, ఆమెకి ఇక్కడ ఇన్ఛార్జిగా అలర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం జల్లెడ పడుతున్నారు అసలు అక్కడ ఏం జరిగింది ఏంటని. ఓకే, తర్వాత ఫుల్ పోలీస్ సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు అసలు ఇన్సిడెంట్ జరిగిన రోజు ఏం జరిగింది ఏంటన్నప్పుడు number of doubts. First one, ఆ రోజు వీళ్ళు 10వ తరగతి భవ్యశ్రీ వైష్ణవి 7వ తరగతి అమ్మాయిని వీళ్ళు ర్యాగింగ్ చేశారు, అందుకే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చాము, ఆ తర్వాత ఇలా జరిగిందన్నారు. విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నది ఇన్సిడెంట్ జరిగి 15 రోజులు అవుతుంది అన్నారు. ఫస్ట్ డౌట్ అది, ఇన్సిడెంట్ జరిగి 15 రోజులు అవుతుంటే ఆ రోజు జరిగిందని ఎందుకు అన్నారు. నెంబర్ 2, పిల్లలని తీసుకొని వాళ్ళు వ్యాన్లో ఆటోలో 5 నుంచి 7 మధ్య ఆ రోజు సాయంత్రం బయటికి వెళ్ళారట. పిల్లల్ని తీసుకుని వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
ఎవరెవరు? Auto driver Anjaneyulu, warden Shailaja, PET ప్రతిభని అంటున్నారు. ఇంకా అది కూడా తెలియాల్సి ఉంది. చాలా అనుమానాలు అనమాట. బట్ పిల్లలు తీసుకెళ్తే ఈ హాస్టల్ స్టాఫే ఎక్కడ తీసుకెళ్లారు? హాస్టల్కి రాగానే వాళ్ళు మా ట్యూషన్కి వెళ్ళాలి, ట్యూషన్ టీచర్ వచ్చేసి భువనేశ్వర్ అట. అక్కడికి వెళ్లకుండా వీళ్ళు రూమ్లో ఉండినారు. తీరా వచ్చి చూసడానికి చనిపోయినారు. మొత్తం 10 నిమిషాలు గ్యాప్లు అన్నట్టు. మెస్కి రాలేదు, ట్యూషన్కి రాలేదు, అండ్ బయట నుంచి వచ్చారు. వచ్చిన కాసేపటికి రూమ్లో చనిపోయినారు. అంటే 10 నిమిషాలు అంతా జరిగింది. 10 నిమిషాల్లో వాళ్ళు ఉరేసుకోవటం, మరల లేఖ రాయటం. తర్వాత ఈ బాడీస్ రెండింటిని కూడా ఆ పిల్లల డెడ్ బాడీస్ తీసుకెళ్లారు కదా, అప్పుడు ఎక్కడా దొరకలా. 11 గంటల ప్రాంతంలో నైటు ఆ 14 లైన్లు 11 లైన్లు రాసినటువంటి ఒక ఆత్మహత్య లేఖ దొరికింది. అందులో 2 చోట్ల వార్డెన్ చాలా మంచిది, మమ్మల్ని కన్నా బాగా చూసుకుంది, ఆమె మమ్మల్ని బాగా అర్థం చేసుకుంది, ఇంకెవరు మమ్మల్ని అర్థం చేసుకోలే, ఆమెను ఏమి అనొద్దు అంటే వీళ్ళు చనిపోయిన తర్వాత వార్డెన్ ఏదో ఒకటి అంటారని చెప్పేసి ఆమెను ఏమనొద్దని వీళ్ళే ముందు రాశారా, లేదా వీళ్ళ హ్యాండ్ రైటింగ్ అన్నట్టుగా వేరే వాళ్ళ చేత రాపిచ్చారా, అది ఒకటి తెలియాలి. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ చేత విచారణ అధికారులు ఎవరైనా వస్తే ఈ ఆటో డ్రైవర్ ఆంజనేయులు మంచోడే అని చెప్పండి అని అక్కడ వాళ్ళ చేత చెప్పించారట. అలా ఎవరు చెప్పించారు, ఎందుకు చెప్పించారు, అది ఒకటి తెలియాలి. తర్వాత ఇక్కడ మెయిన్గా అక్కడ ఉన్నటువంటి వంట వండే వాళ్ళని వాళ్ళు పర్మనెంట్ స్టాఫ్ అట. ఈ ఆటో అతనితో కొంచెం క్లోజ్గా మూవ్ అవుతున్న మూమెంట్లో ఆమెను వేరే చోట ట్రాన్స్ఫర్ చేశారట. పర్మనెంట్ స్టాఫ్ని కాదు కదా, మార్చాల్సిన ఆటో అతను కదా, మరి ఆమెను ఎందుకు మార్చారని అంటున్నారు. ఇదోటి తెలియాలి. అండ్ ఇంతకుముందు లేడీ వాచ్మెన్ ఉండేదట, ఇప్పుడు ఆమె లేదట, ఆమెను పిలిపించారు, అసలు ఏం జరిగింది ఇక్కడ చెప్పమ్మా అని చెప్పేసి. ఇలా చెప్పుకుంటూ పోతే హాస్టల్ వార్డెన్ శైలజ ఆమెను సస్పెండ్ చేశారు. బట్ స్టిల్ ఆమె చాలా కీలకం. Number 2 PET Pratibha, physical education teacher ఆమె. Number 3 tuition teacher Bhuvaneswari and auto driver Anjaneyulu, వంట మనిషి, వీళ్ళంతా చాలా కీలకం. అండ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన వాచ్మెన్ ఉందే ఆమె కూడా చాలా కీలకం. ఎందుకంటే మధ్య మధ్యలో ఈ ఆటో అతను మిస్బిహేవ్ చేస్తూ ఉండేవాడు అక్కడ వాళ్ళతో వెళ్తాను, అదొకటి. అండ్ హాస్టల్ స్టాఫ్లో ఒకరితో సన్నిహిత సంబంధం ఉన్నాయి అతనికి అని చెప్పేసి అదొకటి, ఇవి వినిపిస్తూ ఉంది. ఇక ఆ పిల్లలు అయితే ఒకటే అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు, మేముగా ఇంకా హాస్టల్లో ఉండలే, మాకొద్దు అది అంటున్నారు. మరి దాన్ని ఏం చేస్తారు? అండ్ ప్రజెంట్ వాళ్ళని వచ్చేసి నియర్ బై ఉన్నటువంటి గురుకుల హాస్టల్స్ లేదన్నప్పుడు వేరే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉంటాయి, వాటిలో అలర్ట్ చేయటమో ఏదో ఒకటి చేస్తాను అంటున్నారు. బట్ ఎడ్యుకేషన్ మాత్రం వాళ్ళకి మిస్ కాకూడదని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ ఫిబ్రవరి వచ్చేసింది, హార్డ్లీ ఇంకో 1 or 2 months. So 10th class వాళ్ళకైతే వేరే చోట అలాట్ చేస్తున్నారు, వాళ్ళు చదివిస్తూ ఉన్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి. ఇక రిమైండింగ్ వాళ్ళకంటే ఈ 2 నెలలు మరి వాళ్ళని ఎక్కడైనా అడ్జస్ట్ చేస్తారా లేదన్నప్పుడు ఇళ్ళ దగ్గర ఉంచుతారా తెలియాల్సి ఉంది. So post mortem report already వచ్చేసింది, బట్ ఆయన ఏది రివీల్ చేయట్లా. అండ్ ఇందాకేదో చెప్పాను, ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి రావాల్సినవి ఉన్నాయి, వాటి మీద బేస్ అయ్యే అసలు నిజాలను తెలుస్తుంది. బట్ చాలా సెన్సిటివ్ విషయాలు ఉన్నాయని చెప్పేసి డీసీపీ చెప్పారంటే మొత్తానికి ఏదో జర్రాంది ఏదో జరిగింది, అందులో మాత్రం నో డౌట్. ఆ అమ్మాయిని అయితే I'm sure చంపేశారని అనుకుంటున్నా. ఆ అమ్మాయిది ఆత్మహత్య కదా నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఒంటి మీద బలమైనటువంటి గాయాలు ఉన్నాయి, కొరికిన గాయాలు ఉన్నాయి, కొట్టిన గాయాలు ఉన్నాయి. ఇంత దారుణంగా ఉన్నాయంటే వారిని ఆ రోజు బయటికి తీసుకెళ్ళినప్పుడు ఏదో చేసి ఉండాలి, బెదిరించి తీసుకొచ్చి ఉంటారు. దాంతో వాళ్ళు భయపడిపోయి ఆత్మహత్యను చేసుకుని ఉండాలి. లేదు అంటే వారిని తెచ్చిన తర్వాత ఎవరూ లేకుండా చూసి చంపేసి ఎలాడదీసన్నా ఉండాలి. సో ఇవన్నీ ఊహాగానాలు, నో డౌట్. సో డీసీపీ గారు చెప్పున్నారు సొంతంగా ఏది చెప్పొద్దని చెప్పి, సో అందుకే ఏది చెప్పట్లా, ఉన్న విషయమే చెప్పున్నా. But post mortem report already వచ్చింది. సో ఖచ్చితంగా ఆయన బయట పెడతలా, అంటే కోర్టు ముందు పెడుతున్నాడు అంటే అందులో చాలా కీలకమైన డేటానే ఏదో ఉంది. అండ్ మీరు దయచేసి ఊహాగానానికి తావేవద్దు, ఏది పడితే నమ్మొద్దు. అఫీషియల్గా పోలీసులు చెప్పిందే మనం నమ్ముదాం.